విశాఖ జిల్లా స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు టీడీపీ దూరంగా ఉంది. ఓడిపోతారని తెలిసి టీడీపీ అభ్యర్థిని నిలబెట్టలేదు అని వైసీపీ కౌంటర్లు ఇస్తున్నా టీడీపీ సైలెంట్గా ఉంది. చంద్రబాబు వ్యూహాత్మకంగానే ఈ ఎన్నికకి దూరంగా ఉన్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీ స్థానిక ప్రజా ప్రతినిధులను తమ వైపు తిప్పుకుంటే ఖచ్చితంగా డబ్బులిచ్చి కొన్నారు అనే నింద వేస్తారు. అందుకే ఆయన ఓటుకి నోటు అనే ఆపరేషన్కి దూరంగా ఉన్నారు. హుందాగా పక్కకి తప్పుకొని కొత్త రాజకీయాలకి తెరతీశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి తరఫున అభ్యర్థిని ప్రకటిస్తారు అనే అనుమానంతో వైసీపీ నేతలు తెగరాద్ధాంతం చేశారు. టీడీపీకి మెజార్టీ లేదని, ఆయన అభ్యర్థిని ఎలా నిలబెడతారు అని లాజిక్ తీశారు జగన్. కూటమి అభ్యర్థిని ప్రకటిస్తే తమ ఎత్తులు చిత్తవుతాయని వైసీపీ భయపడింది. అందుకే బొత్సని అభ్యర్థిగా ప్రకటించి క్యాంపు రాజకీయాలకు తెరతీశారు జగన్. చివరికి టీడీపీ పోటీ నుంచి తప్పుకోవటంతో బొత్స ఎన్నిక ఏకగ్రీవం కావటంతో వైసీపీ సంబరాలు చేసుకుంటోంది. బొత్స విజయంతో వైసీపీకి ఒరిగేదేం లేదు. ఆ మాటకొస్తే అసలు శాసన మండలి వద్దని గతంలో జగన్ పెద్ద రాద్ధాంతం చేశారు. మండలిని రద్దు చేశారు. ఆ తర్వాత అవసరాన్ని గుర్తించి మండలి విషయంలో వెనుకడుగు వేశారు. మాట తప్పను మడమ తిప్పను అని చెప్పే జగన్ మండలి విషయంలో వేసిన పిల్లి మొగ్గలు అందరికీ గుర్తుండే ఉంటాయి. పోనీ ఆ శాసన మండలికి మంచి వారిని పంపారా అంటే అది లేదు. దువ్వాడ శ్రీనివాస్ విషయంలో ఇప్పుడు జగనే తలపట్టుకున్నారు. ఆయనపై వేటు వేయలేక, ఆయన కుటుంబ వ్యవహారాన్ని కనీసం సాక్షిలో చూపించలేక సతమతమవుతున్నారు. అలాంటి మండలి నేతలు వైసీపీకే ఉన్నారు. వారిలో ఒకరిగా ఇప్పుడు బొత్స జాయిన్ అవుతాడు. అందుకు మించి వేరే మార్పేమీ ఉండదు. ఏపీలో వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత ఎమ్మెల్సీలు కొందరు టీడీపీలోకి వచ్చేందుకు సిద్ధమయ్యారు. కానీ చంద్రబాబు వారిని వారించారు. అప్పుడు ఆయన చేరికలు సుముఖంగా లేరు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా భారీగా చేరికల్ని ప్రోత్సహించి ఉంటే టీడీపీకే విజయం దక్కేది. కానీ చంద్రబాబు మరీ అంతలా రాజకీయం చేయాలనుకోలేదు. బలం లేదు అని నాయకులకి నచ్చ చెప్పి పోటీకి దూరంగా ఉన్నారు. రేపు ఎమ్మెల్సీలు పార్టీ మారితే అప్పుడు జగన్ కేవలం బొత్స లాంటి నాయకులతో మిగిలిపోతారు. అసెంబ్లీలో పవర్ తగ్గినట్లు శాసన మండలిలో కూడా జగన్ బలహీనపడతారు. ఇప్పటికిప్పుడు చంద్రబాబు ఎమ్మెల్సీ ఎన్నికలపై ఫోకస్ పెట్టి ఆ ఒక్క సీటు కోసం స్థానిక నేతలను తన వైపు తిప్పుకుంటే ఖచ్చితంగా ప్రజల్లో నెగిటివ్ ఇమేజ్ వచ్చి ఉండేది. 164 సీట్ల భారీ మెజార్టీ కూటమికి ఇచ్చారు ప్రజలు. శాసన మండలిలో కూడా బిల్లుని ఆపేదంత బలం వైసీపీకి లేదు. ఇప్పుడు ఒక్క బొత్సాని అడ్డుకున్నంత మాత్రాన టీడీపీకి అదనంగా వచ్చే బలమేం ఉండదు. దానికోసం చేరికలు రాజకీయం మొదలుపెట్టి జనం దృష్టిలో పలుచనవటం చంద్రబాబుకి ఇష్టం లేదు. అందుకే అభ్యర్థిని నిలబెట్టకుండా సీఎం చంద్రబాబు తెలివైన నిర్ణయం తీసుకున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.